నమస్తే మిత్రులారా, ముందుగా BT news స్వాగతం. మనం ప్రజెంట్ వచ్చేసి నవాబుపేట్ మండల్ మల్లారెడ్డిపల్లి గ్రామంలో ఉన్నాము. లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చినాయి. ఈ ఎలక్షన్స్ ఎవరెవరు నిలబడినరు, ఎవరు గెలవబోతున్నారు? రియల్గా చెప్పాలంటే ఈ ఊర్లో కాంగ్రెస్ పార్టీ ఉంది, BRS పార్టీ ఉంది, ఇంకోటి వచ్చేసి young and dynamic leader independent candidate కూడా ఉన్నారు. వాళ్ళతోటి అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నమస్తే.
మన పేరు?
నా పేరు రఘు, గోవింద్ గారి రఘు ఇంటి పేరు.
అయితే వాస్తవానికి మన గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, BRS పార్టీ ఉంది, రెండు పార్టీలు జోరుగా ఉన్నాయి.
ఉంది.
ఇక్కడ ఈ గ్రామంలో వినిపిస్తుంది అంటే మీ పేరు కూడా వినిపిస్తున్నది. మళ్ళీ ఇండిపెండెంట్ క్యాండిడేట్ చాలా గట్టిగా ఉన్నారు, అతనే గెలవబోతున్నారు అని కూడా మాట్లాడడం జరుగుతుంది ఇక్కడ ఉన్న ప్రజలు. మరి దాని పట్ల మీరు ఎందుకు నిలబడాలనుకున్నారు?
సార్, మా గ్రామంలో ఎట్లా అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి సార్. ఇది వాటర్ సమస్య కానీ కొన్ని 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 ప్లేసెస్ సీసీ రోడ్లు ఉన్నాయి. అదొకటి. కొన్ని ఎలా అంటే ఇప్పుడు ఇన్ని రోజులు పెద్దలు చేసింది కాబట్టి ఒకసారి యువకులు చేసుకొని మేము చేద్దామని అనుకున్నాం సార్. మా వెనకైనా యువదళం ఉంది, వాళ్ళు మా ఫ్రెండ్స్ కానీ సర్కిల్ యూత్ కానీ ఏం చెప్పినంటే ఒకసారి నువ్వు తీసుకొని ఒకసారి నిలబడు మా తరపున అని అంటే ఈ పార్టీల తరపున ఏమోదు, కాకపోతే ఇండిపెండెంట్ చేసి ఒక మంచి వ్యక్తి దగ్గరికి ఎవరైనా మనకు ఆదుకునే వ్యక్తి కానీ ఎవరైనా పెద్ద లీడర్ల దగ్గరకు పోయి ఏమైనా ఊరుకు ఫండ్స్ తీసుకొని వచ్చి ఊరును మంచిగా డెవలప్ చేద్దామని చెప్పి కోరికతోన మేము చేసినాం సార్.
అయితే వాస్తవానికి ఏంది అని అంటే కాంగ్రెస్ పార్టీ ఉంది ప్రతిపక్షంలో, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ప్రతిపక్షంలో BRS పార్టీ ఉంది.
ఉంది సార్, ఉంది సార్.
ఈ రెండు పార్టీలకు మీరు ఇండిపెండెంట్ గా వేసారు, మీరు ఇండిపెండెంట్ గా నామినేషన్ వేసారు, ఇండిపెండెంట్ గా సర్పంచ్ నేనే గెలుస్తా అంటాను మాట్లాడుతున్నారు.
అవును సార్, అవును సార్.
ఇది సాధ్యం అవుతుంది అంటారా?
అయితే సార్, మనిషి అనుకున్న సాధ్యంగా అంటూ ఏం లేదు. మనం ఎవరన్నా కక్షపూరితంగా ఎవరిని మోసం చేయలేదు ఇంతవరకు, మంచి పేరుంది, ఒక ఆపదలను ఆదుకున్నాము, ప్రతి ఒక్క దాంట్లో హెల్ప్ చేసినాం కాబట్టి జనాలు ఉన్నాయనుకుంటారని నమ్మకంతోనే నేను చేసిన సార్.
ఇంకోటి ఏంటంటే బ్రదర్, మన గ్రామంలో యువత సపోర్ట్ చేస్తున్నదా? అరే
చేస్తుంది. వాళ్ళు ఫిక్స్ అయ్యి కాబట్టి నువ్వు నిలబడు బాగుంటుంది అని చెప్పి యువకులు కానీ పెద్దలు కానీ నీకు ఒక్కసారి ఛాయిస్ ఇస్తాము, నువ్వు ఒకసారి చూడు అన్నందుకే పెద్ద ఎత్తున నన్ను కోరినందుకే నేను ఈ డిసిషన్ తీసుకున్నా సార్. అంతే.
అయితే ఇంకోటి వచ్చేసి ఈ 10 ఏళ్ల పరిపాలనలో, ఈ 2 ఏళ్ల పరిపాలనలో, ఈ గతంలో BRS పార్టీ ఈ 10 ఏళ్ల పరిపాలనలో మీ గ్రామాన్ని ఏమి డెవలప్ చేయలేరా మరి?
ఇక కొద్ది కొద్దిగా పూర్తిగా డెవలప్ అంటే మీ మామూలుగా చేసింది సార్. వాళ్ళు కొద్దిగా చేసిండ్రు, వీళ్ళు కొద్దిగా చేసిండ్రు, వీళ్ళు కానీ కొద్దిగా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండ్రు. వాస్తవానికి నాకు వాళ్ళకి సాధ్యమైన వరకు ఇచ్చిండ్రు, కట్టుకోని వాళ్ళు కొంతమంది కట్టుకోలే వాళ్ళు ఇచ్చిండ్రు. లక్ష్మారెడ్డి సార్ అయినా బాగానే చేసింది, సీసీ రోడ్లు మొత్తం ఆయన వేసి నేనే వేసింది. కానీ ఇంకా కావాలి డెవలప్, అది ఇంకా కొంచెం డెవలప్ ఇంకా కావాలి, ఇంకా కాలేదు. ఇంకా చేసిండ్రు వాళ్ళు చేసిండ్రు వీళ్ళు చేసిండ్రు, కానీ అందరూ ఇంకా అన్ని ఊర్లో అందరూ ఇప్పుడు ఈ పార్టీ ఆ పార్టీని కొట్లాడకుండా ఒక మంచి లీడర్ని ఎన్నుకొని వాడు సర్పంచ్ క్యాండిడేట్ ఉంటే ప్రతి ఒక్క సమస్య వస్తుంది. ఇగో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి ఇబ్బంది ఉంది మా దగ్గర, వాటర్ వస్తే చాలా ఇబ్బంది ఉంది. వాటర్ ఆ మిషన్ భగీరథ వాటర్ ఆగిపోయింది అనుకోండి, ఆ సింగిల్ పీస్ మోటార్ ఒకటే బోర్ పనిచేస్తుంది, రెండు బోర్లు మొత్తం ఆరు సింగిల్ పీస్ బోర్లు ఉన్నాయి ఊర్లో. మనం చెక్ చేసినంతే ఉండాలి, రెండు పనిచేస్తున్నాయి అంతే, ఒకటి కింద చేస్తుంది ఒకటి మీద చేస్తుంది. వాస్తవానికి
అయితే గతంలో సర్పంచ్ గారు ఏం
చేసిండు ఆయననే చేసిండు. కానీ ఈ సర్పంచ్ లేకుండా ఇప్పుడు సెక్రటరీల పరిపాలన అయినప్పటి నుంచి గ్రామ పంచాయతీలు దెబ్బతిన్నాయి సార్ అంతే. ఫస్ట్ ఉన్నది ఆయన మంచిగానే చేసిండు సర్పంచ్ ఉన్నప్పుడు, చాలా మంచి వ్యక్తి మా సర్పంచ్ ఆయన వాస్తవానికి చేసిండు ఆయన. కాకపోతే ఆయన సర్పంచ్ పదవి అయిపోయినాక ఏమైందంటే ఇప్పుడు వాళ్ళు తెలియదు, సెక్రటరీ మెడల్ అంటే డబ్బులు లేవంటారు ఏమనంటే, ఇంకా మా దగ్గర డబ్బులు లేవు నేనేం చేస్తాం మంచిగా అని చెప్పి వాళ్ళు చేసే ప్రయత్నం చేసిండు. ఓకే సాటర్ చేసిండ్రు వాళ్ళు. నిన్న మొన్న వాటర్ మస్తు ఇబ్బంది సార్, 1 వీక్ రాలే నీళ్ళు అసలు ఇక్కడ. మిషన్ భగీరథలు వారం రోజులు రాకుంటే సెక్రటరీ మేడం ఇంకా ఊర్లో వాళ్ళ వీళ్ళ యువకులు అందరిని పట్టుకొని మోటార్ పీకి దించినాం సార్. గ్రామ పంచాయతీకి సాటర్ తీసుకొచ్చిండ్రు వాళ్ళు.
ఇంతకుముందు ఏం
ఇంకా ట్రాక్టర్ ఉంది, జేసీబీ ఉంది, అది పని చేసుకుంటాం సార్.
అయితే మీకు ఇండిపెండెంట్ క్యాండిడేట్ గా నేను నామినేషన్ వేయాలని ఆ థాట్ ఏ విధంగా వచ్చింది, ఎలా వచ్చింది మీకు అసలు?
ఏ విధంగా అంటే సార్ ఒక చిన్న లాజిక్ ఏంటంటే నేను నిలబడతా అంటే అని చెప్పి ఒక యువకులకు చెప్పిన సార్, నిలబడతా అంటే నిలబడన్నా, నిలబడతా అంటే కొంతమంది ఏమన్నారంటే కొంచెం డబ్బున్న వాళ్ళు ఏమన్నారు అంటే ఏ వానితో ఏముందిరా ఆయన బికారు గాడు, వాడు ఏ పని చేయలేడు, వానితోన ఎందుకు వేయలేమని కోట్లు అన్న ఉద్దేశంతో మాట్లాడాను సార్. అందుకోసమని నా పరిస్థితి ఉన్నా నేను ఒకసారి ప్రజలు నా వెనక ఉండరు, ఎందుకంటే ఉండరు అని మరి ఒకరు చెప్పినా ఇద్దరు చెప్పినా ప్రజలు చెప్పినందుకు నేను దాన్ని గట్టిగా తీసుకున్నా. అసలు ఏమన్నా కానీ నిలబడి చూద్దాం ఒకసారి. ఇప్పుడు మంచి మంచి ఇందిరాగాంధీ అటువంటి వాళ్ళకే ప్రధానమంత్రి మాజీ ప్రధానులకు అటువంటిదే గెలిపోవడంలో సహజం. నేను నా శాయశక్తుల ప్రయత్నం చేస్తా, గెలిస్తే గెలిస్తా, ఓడితే ఓడితే, కానీ గెలిస్తే మాత్రం నా గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతానని చెప్పి మాట చేస్తున్నా.
అయితే చివరిగా మీ గ్రామ ప్రజలకు, యువతకు, మీ యువతకు మీరు చివరిగా ఏమని చెప్పాలనుకుంటున్నారు మా మీడియా ద్వారా?
ఏమనంటే పార్టీలకు అతీతంగా ఒక మంచి వ్యక్తిని చూసి మనం సర్పంచ్ క్యాండిడేట్ అని చెప్పి అందరూ అనుకున్నందుకే నేను వచ్చినా కాబట్టి ఒక్కసారి సపోర్ట్ చేస్తుండండి, ఒక్క ఛాయిస్ చేయండి. మీకు 2 సంవత్సరాల పరిపాలన చేసినాక మీకే అర్థమవుతుంది. తర్వాత మీరు ఏ డిసిషన్ తీసుకున్నా నేను దానికి కట్టుబడి ఉంటా అని చెప్పి ఒక మనవి సార్. అంతే, ఒక్కసారి ఛాయిస్ ఇచ్చుకోండి, నేను డెవలప్ ఎట్లా చేస్తానో చూపిస్తా, నా శాయశక్తుల ప్రయత్నం చేస్తా. గెలిచినాక ఒక మంచి లీడర్ దగ్గర పోదాం మనం. నేను ఒక్కని కాదు, నాతో పాటు అందరిని తీసుకొని పోయి ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ జెడ్పీ ఫండ్ ఏదైనా సరే మనం తీసుకురావాలి, రావాలి. మంచి మోరీలు కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ మోటార్లు కానీ అన్ని మంచిగా చేసుకోవాలి సార్. ఒక ఎమ్మెల్యే కాదు, పార్టీలకు అతీతంగా పోదాం మనము. మాజీ వాళ్ళ దగ్గరకు పోదాము, ఎమ్మెల్యే ప్రజెంట్ ఎమ్మెల్యేలు ఎంపీల దగ్గరికి అందరి దగ్గరికి వెళ్ళిపోదాము. ఏదో విధంగా చేసి మనము ఊరును డెవలప్ చేసుకుందామని ఒక కోరిక సార్, అంతే.
అయితే మిత్రులారా, వాస్తవానికి అంటే ఈ గ్రామంలో మేము బయట కూడా మేము సర్చింగ్ చేసినాము. ఈ గ్రామంలో ప్రతిపక్షంలో ఉన్న పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ, రెండు పార్టీలకు ఇక్కడ ఇండిపెండెంట్ క్యాండిడేట్ గట్టిగా ఉన్నారు అన్నట్లు మాకు వినిపిస్తున్న సమాచారము. ముందు ముందు చూస్తూనే ఉండండి మీ BT news.